హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే టమాటా పులుసు చేస్తున్నాను. దానికోసము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొంచెం టమాటా రసం ఇట్లా తీసి పెట్టుకోవాలండి. పచ్చి టమాటాలు పిండేసి మంచిగా రసం తీసి పెట్టుకోవాలి. అందులో కొంచెం చింతపండు వేసుకొని కాసేపు నాననివ్వాలి చింతపండు. అది సైడ్కి పెట్టేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులో ఆవాలు కొంచెం వేగాక జీలకర్ర, ఇవి కూడా కొంచెం మంచిగా వేగాక ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం కరివేపాకు మంచిగా వేగించుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ముందే కట్ చేసి పెట్టుకున్నాను, చూపించా కదండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇది వేగేలోపు మనం ఆల్రెడీ టమాటా రసంలో చింతపండు వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మంచిగా ఇట్లా పిండేసుకోవాలి. మొత్తం రసం తీయాలండి. ఇలా తీసి ఒక గిన్నెలో పోసుకోవాలి. దా టమాటా పిప్పి ఒక సైడు, రసం ఒక సైడ్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా కలిపేసుకొని అందులో పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రసాన్ని వేసేసుకోవాలి. టమాటా రసం మనకు ఎంత కావాలో అంత తీసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా. ఇలా తీసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం కారం, కారానికి మనం తినే కారానికి తగ్గట్టు వేసుకోవాలి. సాల్ట్ ఒక టూ స్పూన్స్ మంచిగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఆలోపు చి పిండి తడిపేసుకోవాలండి. ఇది జొన్న పిండి అండి నేను కలిపేది. మనము శనగపిండి కూడా కలుపుకోవచ్చు, కాకపోతే నేను జొన్న పిండి వేస్తున్నాను. జొన్న పిండి కూడా బాగుంటుంది టేస్ట్. నేను అందుకనే జొన్న పిండి రాగులు కలిపిన పిండి కలుపుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా రసం మరుగుతుంది కదండి, అందులో వేయడానికి ఇలా మంచిగా జారుడులాగా చేసుకోవాలన్నమాట. పిండి మంచిగా కలిపేసుకోవాలి అలా వాటర్ వేసుకొని. మంచిగా మరిగిపోయింది కదండి టమాటా రసము. ఇంకా కాసేపు మరిగించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. మరిగిపోయిందండి. ఇప్పుడు మంచిగా మరిగిపోయింది కదా, ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలండి, ఉండలు కడుతుంది లేకపోతే. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనకు తిక్కుగా కావాలంటే ఇంకా కొంచెం పిండి యాడ్ చేసుకొని ఇట్లా కలిపేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకు ఈ మాత్రం అయితే సరిపోతుంది అనేసి నాకు ఎంత కావాలో అంతే తీసుకున్నాను. మీకు ఇంకా చిక్కగా కావాలంటే కూడా కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. పిండి ఎక్కువసేపు వేసాక ఎక్కువసేపు పెట్టొద్దండి పొయ్యి పైన. ఒక్క టూ మినిట్స్ ఉంచేసి మరిగాక స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాసేపు మరగాలి, పిండి కూడా ఉడకాలి కదండి, అందుకనేసి మంచిగా మరిగిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ స్టవ్ బంద్ చేయడమే.